ఇక మీ పిల్లల విషయానికి వచ్చేసరికి పిల్లల ఫ్యూచర్ గురించి కానీ ఇలా మీరు మాట్లాడుకున్న సందర్భాలు ఉండే ఉంటాయి కదా, సో ఏం డిస్కస్ చేసుకునేవారు?
అక్షర అంటే బాగా ఇష్టం, ముగ్గురు అంటే బాగా ఇష్టం. కానీ ఒక సందర్భంలో అక్షర పుట్టిన తర్వాత ఒక సెంటిమెంట్ ఉండేది, కలిసి వచ్చిందని. సడన్గా ఈ లోపు ఇట్లా అయింది. తను కూడా ఒక టూ వీక్స్ అసలు మాట్లాడలేదు, తినలేదు, తాగలేదు, ఏంటనేది కూడా మనకు తెలియదు, అట్లా అయిపోయాడు. మాకు కూడా భయం వేసింది. సో
యాక్టర్ని చేద్దాం అనుకున్నట్టున్నారు మీ అబ్బాయిని కూడా.
అవును, చాలా ఫస్ట్ హీరోగా నేనే ఇంట్రడ్యూస్ చేయాలి, నేనే మూవీ తీయాలి అని బాగా కోరికగా ఉండేది. పాపకు కూడా ఈ ఇయర్ పెళ్లి చేయాలనుకున్నారు. చిన్న పాపకి ఇంకా టైం ఉందిలే, థర్డ్ ఇయర్ చేస్తుంది ఎల్ఎల్బి. తన్ని తీసుకురావాలనుకున్నారు ఈయన తర్వాత ఆ పాపని రాజకీయాల్లోకి.
సో ఒకసారి మీ పిల్లలతో కూడా మాట్లాడదాం. Hi Akshara, Vatsalya and Dishira. So ముందుగా అమ్మగారి గురించి అడిగే కన్నా ముందు మీ నాన్నగారి గురించి మాట్లాడదాం. సో బేసిక్గా మాగంటి గోపీనాథ్ గారు అనగానే మీకు ఇన్స్పైర్ చేసినటువంటి అంశాలు ఏం గుర్తొస్తాయి అండ్ మీరు మీ నాన్నగారితో గడిపినటువంటి క్షణాలు ఏంటి, ఆ మెమరీస్?
సో మేము ఇప్పుడిప్పుడే ప్రజల్లోకి వెళ్తున్నాము. సో వెళ్తేనే మాకు తెలుస్తుంది ఆయన ఎంతమందికి హెల్ప్ చేశారో, ఆయనకు ఎంత మంచి పేరుందో, దానికి మేము చాలా ప్రౌడ్గా ఉన్నాము. సో ఆయన ఎంత పెద్ద ఇంపాక్ట్ క్రియేట్ చేయగలిగారో మాకు తెలిసింది. అంటే కైండ్గా, డిసిప్లిన్గా ఉండి హార్డ్ వర్క్ మెయింటైన్ చేస్తారు. ఎగ్జాంపుల్ అంటే కరోనా టైంలో తలసేమియా పేషెంట్స్కి బ్లడ్ డొనేషన్ చేశారు. Two thousand two hundred blood donations చేసి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్కి ఎక్కారు. అది కాకుండా లాస్ట్ ఇయర్ ఆయన బర్త్డే మమ్మల్ని స్టేట్ హోమ్కి తీసుకెళ్ళి సెలబ్రేట్ చేశారు. అక్కడున్న కిడ్స్ని అండ్ డిజేబుల్డ్ కిడ్స్ని చూపించి మాకు చెప్పారు, మీరు ఎప్పుడైనా హెల్ప్ చేయాలనుకుంటే ఇలాంటి కిడ్స్కి హెల్ప్ చేయాలి, వీళ్ళకి పెట్టాలి, మీరు ఏమైనా పెట్టాలనుకుంటే.
సో వాత్సల్య, మీరు ఒక మంచి ఆర్టిస్ట్ అవుదాం అనుకున్నారు అండ్ మీ ఫాదర్ డ్రీమ్ కూడా కదా.
అవును.
సో మీ కోర్స్, యాక్టింగ్ కోర్స్ ఎంతవరకు వచ్చింది?
ఇంకా అది స్- మధ్యలో ఉంది. యాక్చువల్లీ మా ఫాదర్ మూవీస్ అంటే చాలా ఇష్టం. యాజ్ ఎ ప్రొడ్యూసర్గా తను చాలా మంది స్టార్స్ని లాంచ్ చేశారు. సో ఆ ఫీల్డ్కి నేను కూడా వెళ్దాం అనుకుంటున్నాను. మా ఫాదర్ అది డ్రీమ్.
ఓకే ఓకే. అండ్ మీకు మీ ఫాదర్తో ఉన్న ఆ బాండింగ్ గుర్తొస్తే ఏ మెమరీస్ గుర్తొస్తాయి?
మేము ఈవినింగ్ అయితే ఫ్రీ టైంలో క్రికెట్ ఆడేవాళ్ళం. సో అది one of the best memories. ఇంకా తన పొలిటికల్ లైఫ్ చూసి ఇంకా ఇన్స్పైర్ అయ్యారు.
ఓకే.
అంటే ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వెళ్ళారు అని, బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేకుండా.
సో దిశిరా, మీరు బాగా ప్యాంపర్ కిడ్డా మీ ఫాదర్ దగ్గర ఎట్లా ఉంటుండే?
ఆ! అంటే ఎక్కువ జోక్స్ ఏసేవాళ్ళు. నైట్ టైమ్ అయితే కూర్చొని మొత్తం మాట్లాడేవాళ్ళు. ఏమైంది?
సో ఇప్పుడు మీరు బయటికి కూడా వెళ్తున్నారు కదా, అంటే ప్రజల్లోకి వెళ్తున్నారు, అన్నీ చూస్తున్నారు కాన్స్టిట్యున్సీలో సమస్యలు అవన్నీ.
ట్రిప్‌కి ఆ!
సో మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు జనాలు?
అంటే వాళ్ళ డాటర్ అనంగానే దగ్గరికి తీసుకుంటున్నారు. ఏమేం చేశారో అన్నీ చెప్తున్నారు. ఇంకా గిఫ్ట్స్ అన్నీ ఇచ్చినయి చూపిస్తున్నారు తీసుకెళ్ళి.
సో మీకు ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ ఉంది అక్షర, అంటే ఇలా జనాల్లో తిరగడం ఇవన్నీ కూడా, how do you feel?
It's first time. So
ఇప్పుడు మీ మదర్ గురించి చెప్పండి. అమ్మ వచ్చారు రాకూడని సందర్భంలో అన్ఎక్స్పెక్టెడ్గా జనాల్లోకి రావాల్సిన పరిస్థితి, ఒకవేళ అధికారం ఇస్తే ప్రజలు ఆవిడ ఎలా డీల్ చేయగలుగుతారని మీరు నమ్ముతున్నారు?
హ్మ్. హ్మ్. నాన్న ఉన్నప్పుడు కూడా బ్యాక్ వర్క్ మొత్తం అమ్మే చూసుకునేది. సో, ఇప్పుడు కూడా తనకు ఆ కేపబిలిటీ ఉంది సేమ్ నాన్నలానే చేయటం. కానీ ఇప్పుడు తను ముందలకి రాబోతుంది ఆ పొజిషన్‌లోకి. ముందలంటే నాన్న వెనకమాల అన్నీ చేసి పెట్టేవాళ్ళు.
సో అమ్మకి ఇప్పుడు అంతా మీరే కాబట్టి సో ఆవిడకి మీ సపోర్ట్ ఎలా ఉంటుంది?
అమ్మ నాన్నకైతే ఎలా బ్యాక్ బోన్‌లో సపోర్ట్ చేసిందో మేము అలానే తనకి కావాల్సిన పనులన్నీ మేము తనకి బ్యాక్ బోన్‌గా చేసి పెడతాం.
ఆల్ the very best మీ ముగ్గురికి కూడా. Thank you.
చాలా.
Thank you.